Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు దండాల రాముడు. రాముడు అనేవాడికి జమీందారు దివాణంలో బంట్రొత్తు పని దొరికింది. అందుకు సహాయపడిన చలమయ్య వాడితో, నువ్వు మంచివాడివే, నాకు ఏ చెడ్డ పేరు తీసుకురాకుండా చూడు, జమీందారు గారు కనబడగానే వెంటనే దండం పెడుతూ ఉండటం మాత్రం మర్చిపోకు అంటూ ప్రత్యేకంగా చెప్పాడు. ఈ విషయము రాముడు బాగా గుర్తుంచుకున్నాడు. మొదటి రోజున జమీందారు కనబడగానే దండం పెట్టాడు. ఆయన ఎంతో సంతోషించాడు. ఆయన అక్కడున్న వారితో మాట్లాడుతూ రాముణ్ణి మళ్ళీ చూశాడు. రాముడు ఆయనకు మళ్ళీ దండం పెట్టాడు. జమీందారు వాడి వినయానికి సంతోషించి పిలిచి ఏదో పని చెప్పాడు. పని ముగించుకుని వచ్చి రాముడు జమీందారుకు మళ్ళీ దండం పెట్టి పని అయినట్లుగా చెప్పాడు. అలా వాడు జమీందారు కనబడేటప్పుడల్లా దండం పెట్టడం అలవాటు చేసుకున్నాడు. జమీందారు వాడికి ప్రతిరోజు చాలాసార్లే కనబడేవాడు. అంతేకాకుండా జమీందారు మళ్ళీ రాముడి వైపు తిరగగానే వాడు వెంటనే ఆయనకు దండం పెట్టేవాడు. జమీందారు వాడి వినయానికి మెచ్చి తనకు అంగరక్షకుడుగా నియమించుకున్నారు. అప్పటి నుండి వాడు జమీందారు వెన్నంటే ఉండసాగాడు. మామూలుగా జమీందారు ముందు నడుస్తూ ఉంటే రాముడు వెనకాలే నడిచేవాడు. వాడితో ఏదైనా చెప్పాలని తల వెనక్కు తిప్పితే రాముడు వెంటనే దండం పెట్టేవాడు. ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు జమీందారుకు అటు ఇటు పచార్లు చేయడం అలవాటు. రాముడు అక్కడే నిలబడి ఆయన వెనక్కు తిరిగి తన వైపుకు వచ్చినప్పుడల్లా వాడు ఆయనకు దండం పెట్టేవాడు. ఒకసారి జమీందారుకు మెడ నొప్పి చేసింది. మెడకు వ్యాయామం కావాలని రోజూ కాసేపు ఆయన మెడను కుడి పక్కకు ఎడమ పక్కకు తిప్పుతూ ఉండాలని వైద్యుడు చెప్పాడు. వ్యాయామం చేసే సమయాల్లో కూడా రాముడు ఆయన కుడిపక్కనే ఉండి ఆయన తలను కుడిపక్కకు తిప్పినప్పుడల్లా దండం పెట్టేవాడు. రాముడి దండాల గురించి దివాణంలో అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే వాడు దండాలు పెడుతున్నది సాక్షాత్తు జమీందారుకే కదా. జమీందారు కూడా దండాలు వద్దని రాముడికి చెప్పలేదు. చూస్తూ చూస్తూ తనకు లభించే దండాలను తప్పించుకోవడం ఏ ప్రభువుకు మాత్రం ఇష్టముంటుంది? ఒక రోజున తెల్లవారుజామున జమీందారు ఊరుకు సమీపంలో ఉన్న పొలాలకేసి వెళుతూ ఉన్నారు. రాముడు ఆయనను అనుసరించి నడుస్తూ ఉన్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఉన్నట్టుండి దొంగ ఒకడు వెనక నుండి వచ్చి రాముడి కాలు మీద తన్నాడు. రాముడు కిమ్మనకుండా కింద పడిపోయాడు. అదే అదనుగా దొంగ ముందుకు వెళ్ళి జమీందారు మెడలోని గొలుసును గుంజుకున్నాడు. ఆయన ఉలిక్కిపడి వెనక్కు చూస్తే కిందపడి ఉన్న రాముడు ఆయనకు దండం పెట్టాడు. రాముడు లేచే స్థితిలో లేడని జమీందారు తనే దొంగ వెంటపడుతూ, ఒరే రాముడు, తొందరగా లేచి దొంగను పట్టుకో అని కేక పెట్టాడు. ఆ కేక వింటూనే రాముడు లేచి నిలబడ్డాడు. వాడు పరుగు పరుగున పోయి దొంగను పట్టుకునేందుకు రెండు చేతులు చాపాడు.
అయితే దొంగ రాముణ్ణి తప్పుకొని పక్క నుంచి పరిగెత్తబోయాడు. రాముడు పక్కకు కదిలి వాణ్ణి ఆపేసేవాడే. కానీ ఆ సమయంలో దొంగకేసి వస్తున్న జమీందారు కనిపించాడు. అంతే, రాముడు అప్రయత్నంగా రెండు చేతులు జోడించి ఆయనకు దండం పెట్టాడు. అది అవకాశంగా తీసుకుని దొంగ శరవేగంతో పారిపోయాడు. జమీందారుకు చాలా కోపం వచ్చింది. చేజేతులా దొంగను విడిచిపెట్టేశాడని రాముణ్ణాయన చాలా మందలించాడు. అయితే రాముడు చేతులు జోడించి, అయ్యా, తమరు కనపడితే దండం పెట్టకుండా ఉండలేను. అందువల్లనే దొంగ తప్పించుకుని పారిపోయాడు. నేను దండం పెట్టడం తప్పైతే చెప్పండి, అలవాటు మానుకునేందుకు ప్రయత్నిస్తాను అన్నాడు. నీ దండం వల్ల 3 కాసుల బంగారు గొలుసు పోయింది అన్నాడు జమీందారు కాస్త కోపంగా. వెంటనే రాముడు, ఆ దొంగ ముఖం నేను చూశాను. వాడు మనూరివాడే, కానీ నాకు పేరు తెలియదు. మళ్ళీ చూస్తే నేను వాణ్ణి గుర్తుపట్టగలను. కాబట్టి తమరు చాటింపు వేయండి. రాముడు దొంగను గుర్తుపట్టాడని మర్యాదగా గొలుసు ఇచ్చేస్తే తమరి విషయాన్ని అంతటితో వదిలేస్తానని, లేకుంటే ఊరందరినీ సమావేశపరిచి అసలు దొంగను పట్టి కఠినంగా శిక్షిస్తానని ఊరి వాళ్లకు తెలియచేయండి అన్నాడు. జమీందారు ఆ విధంగా చాటింపు వేయించాడు. మర్నాటికల్లా ఎలా వచ్చిందో ఆ గొలుసు జమీందారు పట్టెమంచం మీద పడి ఉన్నది. జమీందారు రాముడి సలహాను మెచ్చుకొని, నా గొలుసైతే దొరికింది గాని దొంగ ఎవడో వాడికి నా కొలువులో పనిచేసే వాళ్లతో పరిచయముంది. నువ్వెలాగో వాణ్ణి గుర్తుపట్టి నాకు తెలియచెయ్యి అన్నాడు. దానికి రాముడు ఒక్క క్షణం తటపటాయించి, అయ్యా, నిజానికి నేను దొంగ ముఖం సరిగ్గా చూడలేదు. నా దండం వల్ల తమరి గొలుసు పోయిందని బాధపడి తమరిక నన్ను దండం పెట్టనివ్వరేమోనన్న దిగులుతో మెదడుకు బాగా పదును పెట్టి ఆ ఉపాయం ఆలోచించాను. నేను దొంగను గుర్తుపట్టలేనని నాకు తెలుసు, కానీ దొంగకు తెలియదు కదా. పట్టుబడితే తమరు కఠినంగా శిక్షిస్తారని భయపడి వాడు గొలుసును తమకు చేరే ఏర్పాటు చేశాడు అని అన్నాడు. నీ చేతులకు దండాలే కాదు, నీ బుర్రలో ఉపాయాలు కూడా దండిగానే ఉన్నవి. నువ్వు దొంగను సరిగ్గా చూడనప్పుడు విషయం నాకైనా చెప్పలేదేం అని అడిగాడు జమీందారు. అయ్యా, అసలే తమరు నా మీద కోపంగా ఉన్నారు. అప్పుడు దొంగ ముఖం కూడా చూడలేదని నేను చెప్పడం మంచిది కాదు. అదీ కాక నేను దొంగ ముఖం చూశాను అని అన్నాను కాబట్టే తమరు చాటింపు వేయించారు. లేకుంటే తమరు నా ఉపాయం మీద నమ్మకం ఉంచేవారు కాదు అన్నాడు రాముడు. జమీందారు వాడి తెలివిని సమయస్ఫూర్తిని మెచ్చుకుని, ఒరే, నాకిప్పుడెంతో సంతోషంగా ఉంది. నువ్వు వంటశాలకు వెళ్ళి ఈరోజు భోజనంలోకి 2 రకాల తీపి పదార్థాలు చెయ్యమన్నానని నా మాటగా చెప్పు అన్నాడు. రాముడు వంటశాలకు వెళ్ళి ఆ విషయం చెబితే వంటవాడు సరేనని, ఇప్పటికే పూర్ణం బూరెలు చేశాను, రుచి చూసి ఎలాగున్నాయో చెప్పు అంటూ వాడికొక పూర్ణం బూరె ఇచ్చాడు. రాముడు అది తిని ఆశ్చర్యపోయాడు. అలాంటి రుచికరమైన బూరె అంతవరకు వాడెక్కడా తిని ఉండలేదు. ఇంకొకటి అడిగి తినాలని అనిపించినా మొహమాటం కొద్దీ ఊరుకున్నాడు. అయితే వాడి అదృష్టం కొద్దీ తన దగ్గరకు తిరిగి వచ్చిన వాణ్ణి కొద్ది క్షణాలకే మళ్ళీ జమీందారు వంటశాలకు పంపించాడు.
వంటవాడు ఇంకొక బూరె రుచి చూపించాడు. ఆ రోజు జమీందారుకేమైందో కానీ రాముణ్ణి ఆగకుండా వంటశాలకు పంపుతూనే ఉన్నాడు. వెళ్ళినప్పుడల్లా రాముడికి వంటవాడు ఒక బూరె రుచి చూపించసాగాడు. 10-12 బూరెలు తినేసరికి రాముడికి మొహం మొత్తి ఇక వద్దు అన్నాడు. వద్దనకూడదు, ఇది నాకు జమీందారు గారి ఆజ్ఞ అన్నాడు వంటవాడు. అస్తమాను బూరెలు తినలేకపోతున్నాను, పోనీ ఇంకేమైనా రుచి చూపించు అని రాముడు వంటవాణ్ణి వేడుకున్నాడు. ఏమో మరి, జమీందారు గారు నీకు బూరెలే రుచి చూపించమన్నారు, మరేమైనా వంటకం కావాలంటే పోయి ఆయన్నే అడుగు అన్నాడు వంటవాడు విసుగ్గా. రాముడు మరి బూరెలు తినలేక జమీందారు గారి దగ్గరకు వెళ్ళి ఆ సంగతి చెప్పాడు. బూరెలు నీకు చాలా ఇష్టం కదా అన్నాడు జమీందారు. అయ్యా, ఇష్టమే కానీ ఒకే రోజున అన్ని తింటే మొహం మొత్తుతుంది కదా అన్నాడు రాముడు. ఒరే రాముడు, నువ్వు నా మనసుకు ఆహ్లాదం కలిగించాలని దండం పెడుతున్నావు, అది నాకిష్టం. నేను నీ పొట్టకు ఆహ్లాదం కలిగించాలని బూరెలు పెట్టించాను, అవి నీకిష్టం. మనసుకైనా మనిషికైనా మితిమీరితే మొహం మొత్తుతుంది, తెలుసుకున్నావు కదా అన్నాడు జమీందారు. అప్పటికి కానీ రాముడికి అసలు విషయం అర్థం కాలేదు. ఆ రోజు నుంచి వాడు జమీందారుకు రోజుకు రెండుసార్లే దండం పెడుతూ పరిమితిని పాటించసాగాడు. అయితే వాడికి దండాల రాముడు అన్న పేరు మాత్రం అలాగే ఉండిపోయింది. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.